గోల్డ్ జరీలు అయిపోయినాయి, సిల్వర్ జరీలు అయిపోయినాయి, నీమ్ జరీ అయిపోయింది, కాపర్ జరీ అయిపోయింది, అన్ని రకాల జరీలు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆంటిక్ జరీ తీసుకొచ్చాం. సో సిల్వర్ జరీలానే ఉంటుంది, కానీ సిల్వర్ కంటే డార్క్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ జరీలతో కొత్త కొత్త డిజైన్స్ తీసుకొస్తున్నాం అండి. అదంతా పట్టు స్టైల్లో ఉంటుంది శారీ. సో మన ప్రైసింగ్ వచ్చేసి కేవలం twelve hundred or thirteen hundred అట్లా ఉంటుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ పడిద్ది ఎగ్జాక్ట్లీ రేట్ వచ్చేసరికి. సో శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇట్లా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంటే ఎప్పటికప్పుడు అప్డేటెడ్ మోడల్స్ మేము తీసుకొస్తానే ఉన్నామండి. సో కొనేవాళ్ళు బాగా కొంటున్నారు. ఇంకా కొనకుండా మా రీల్స్ చూడడం వరకే పరిమితం అయ్యి నచ్చినా కానీ కొనకుండా ఉన్న వాళ్ళు ఏమాత్రం వెనకాడమాకండి, నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. సో దీనిలో three to four colours available ఉంటాయండి మన దగ్గర. సో సో మీకు కావాలంటే దీనికి దానికి వచ్చే బ్లౌజ్ వాడుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చిన కాంబినేషన్స్లో ఇట్లా సిల్వర్ జరీ కానీ ఈ కలర్ కానీ ఎట్లా అని తీసుకోవచ్చు. ఇక కస్టమైజేషన్ వచ్చేసరికి ఆడవాళ్ళు మీకు నచ్చినట్టుగా ఎట్లా పడితే అట్లా చేసుకున్నారు. సో అది మీ కంఫర్ట్కే వదిలేస్తున్నాం. సో శారీ వచ్చేసరికి ఇది. దీనిలో కలర్స్ వచ్చి నెక్స్ట్ రీల్లో చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.